Hi hello friends, welcome to Srikakulam Kurrodu YouTube channel. Friends, మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నాం తెలుసా? శ్రీముఖలింగేశ్వరం టెంపుల్ వద్ద ఉన్నాం. ఈ శ్రీముఖలింగేశ్వరానికి చాలా చాలా ప్రాచీన చరిత్ర ఉందండి. ఆ చరిత్ర అంతటిని కూడా నాకు తెలిసినంత వరకు, నేను తెలుసుకున్నంత వరకు మీకు చెప్పడం జరుగుతుంది. పూర్వము హిమాలయ పర్వతాల దగ్గర ఒక యజ్ఞయాగం అనేది చేయడం జరిగింది. ఆ యజ్ఞంలోకి ఆశీస్సులు తీసుకోవడానికి వచ్చినటువంటి గంధర్వ, కిన్నెర, కింపురుష అతిథులందరూ కూడాను ఆ యొక్క యజ్ఞ భాగాన్ని అందరూ కూడా పంచుకోవడం జరిగింది. అయితే ఈ యొక్క గంధర్వులు ఆ యజ్ఞ భాగంలో భాగంగా ఒక వనంలోకి వెళ్ళాల్సి ఉండగా ఈ గంధర్వులు ఏం చేశారంటే, ఆ వనంలోకి వెళ్ళిన తర్వాత కట్టెలు తీసుకురావడం కోసం వనంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి శబరకాంతుల చేత సంగమించడం జరుగుతుంది. శబరకాంతుల యొక్క సౌందర్యాన్ని చూసి వీళ్ళు కామక్రోధులై కామప్రీతి పొందిన తర్వాత ఏంటంటే వాళ్ళు ఈ యజ్ఞయాగాన్ని మర్చిపోయి వాళ్ళు అక్కడే ఉండిపోవడం జరిగింది అన్నమాట. వాళ్ళతో సంగమించడం జరిగింది, వాళ్ళతో స్నేహం చేయడం జరిగింది. అయితే ఈ విషయం తెలుసుకున్న ఈ దేవ మహర్షి వాళ్ళని శపించడం జరుగుతుందన్నమాట. మీరు కూడా ఈ శబరకాంతుల్లాగా ఈ శబరకాంతి జాతుల్లోనే జన్మించండి అని చెప్పేసి శపిస్తాడు. అయితే ఈ గంధర్వుల రాజైనటువంటి చిత్రగ్రీవుడు ఏం చేస్తాడు, అయ్యో ప్రభు తప్పు అయిపోయింది, తెలియక చేసిన తప్పుని క్షమించండి అంటే, మీకు శాప విమోచన కలగాలి అంటే మధుకేశ్వర స్వామి దర్శనంతోనే మీకు శాప విమోచనం కలుగుతుందని అప్పట్లో తెలియజేయడం జరిగింది. అయితే ఈ కొంతకాలం తర్వాత ఈ గంధర్వులందరూ కూడా ఈ శబరకాంతులకు జన్మించడం జరిగింది. అప్పుడు కూడా ఈ శబరకాంతులకు కూడా రాజుగానే ఈ చిత్రగ్రీవుడు రాజుగానే ఉంటాడు. అయితే ఈ రాజుకి ఇద్దరు భార్యలు ఉంటారు. మొదటి భార్య చిత్తి, రెండో భార్య పేరు చిత్కల. ఈ ఇద్దరు భార్యలు కూడా ఎప్పుడు కూడా పడేది కాదు. అందువల్ల ఎప్పుడు కూడా ఈ సవతపోరు తప్పదన్నట్టు ఇప్పుడు కూడా వాళ్ళిద్దరు తన్నుకుంటూనే ఉండేవాళ్ళు. అయితే చివరగా ఈ చిత్తి మొదటి భార్య ఏం చేసిందంటే, ఉంటే నేనైనా ఉండాలి లేదా చిత్కలైనా ఉండాలి, ఇద్దరు ఎవరో ఒకరు మాత్రమే ఉండాలని చెప్పి తన భర్త అయినటువంటి చిత్రగ్రీవుడితోని పోట్లాడికి దిగుతుందనమాట. అయితే ఈ చిత్తిని వదులుకోలేక ఈ చిత్కల అనే రెండవ భార్య చాలా సౌమ్యురాలు, గుణవంతురాలు కావడం చేత ఆవిడకి చెప్పి తనకున్నటువంటి ఆస్తిలో భాగంగా ఒక విప్ప చెట్టుని ఆమెకి ఇచ్చి ఈ యొక్క విప్ప పూలు అమ్ముకొని జీవించమని చెప్పేసి ఆ చిత్కలకి చెప్పడం జరిగింది. అయితే చిత్కల అనే ఆమె మహా శివభక్తురాలు అనమాట. తద్వారా ఈ ఏదైతే విప్ప చెట్టు ఉందో విప్ప చెట్టు మొదలకి పసుపు రాసి ఆ విప్ప చెట్టునే మహాశివునిగా భావించి రోజు పూజలు చేస్తుండేది. అందువల్ల శివానుగ్రహం వల్ల ఏంటంటే ఈ విప్ప చుట్టి పువ్వులు కూడా బంగారు వర్ణంలో కింద రాలేవంట. బంగారు వర్ణంలో రావడం వల్ల ఆమె ఆ పూలన్నీ ఏరుకుని వెళ్ళి అమ్ముకొని జీవనం సాగిస్తుండేది. ఈ విషయం తెలుసుకున్నటువంటి చిత్తి మళ్ళీ ఆ యొక్క విప్ప చెట్టు నాకే కావాలని చిత్కళతో పోట్లాటకి దిగుతుందనమాట. ఈ విషయం తెలుసుకున్నటువంటి చిత్రగ్రీవుడు దీనంతటి ఈ సవతల పోరుకి ఈ యొక్క విప్ప చెట్టే కారణమని చెప్పి ఆ యొక్క విప్ప చెట్టుని నరికేయడం జరుగుతుంది. ఆ విప్ప చెట్టు నరికేసినాక ఆ విప్ప చెట్టు మొదట్లోంచి ఒక శివలింగం ఉద్భవిస్తుంది. అదే మధుకేశ్వరుడు. మధుకము అంటే సంస్కృతంలో విప్ప విప్ప అని అర్థం వస్తుంది, విప్ప చెట్టు అని అర్థం వస్తుంది. విప్ప చెట్టు నుంచి పుట్టుకు వచ్చినటువంటి శివలింగం కాబట్టి మధుకేశ్వరుడని నామకరణం జరిగింది. ఎప్పుడైతే ఈ యొక్క మధుకేశ్వరుని యొక్క దర్శన భాగ్యం ఈ సబరగాంతలకు జరుగుతుందో అప్పుడు గంధర్వులకి శాప విమోచనం కలిగి ఆయా రాజ్యానికి మళ్ళీ తిరిగి వెళ్ళిపోతారన్నమాట.